హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Vivek. మన దేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఏ పౌరుడైనా ఏ రాష్ట్రంలోకైనా వెళ్ళి స్వేచ్ఛగా బ్రతికే హక్కు రాజ్యాంగం ఇచ్చింది. ప్రాంతాల వారీగా కొట్టుకోకుండా ఎవరి బ్రతుకు వాళ్ళు స్వేచ్ఛగా ఆయా ప్రాంతాల్లో బ్రతకచ్చు. కానీ మా ప్రాంతం నుంచి మీరు వెళ్ళిపోండి, మా ప్రాంతంతో మీకేం సంబంధం అంటూ తెలంగాణలో దాదాపు పదమూడేళ్లగా ఆంధ్ర పాలకులు, ఆంధ్ర ప్రజలు అనే పేరుతో ఎలాంటి వివక్షని, ఎలాంటి తిట్లని, దాడుల్ని ఎదుర్కొన్నామో మనందరికీ తెలుసు.
ఎవడా నన్ను మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చినాడు? ఎవడు చెప్పిండా నీకు? ఎవడు చెప్పినాడు? ఎవడు లంజోడు చెప్పండి. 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 ఆగు. ఎవడు తెచ్చినాడు? ఎవడు తెమ్మన్నాడు? ఎవడు చెప్పు. ఎవడ లంజోడు చెప్పండి. ఎవడ లంజోడు చెప్పండి. ఎవడ లంజోడు చెప్పండి. ఎవడ లంజోడు చెప్పండి. డీసీపీని పిలువు.
ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు అనే సామెత మనం వింటూనే ఉంటాం. అదేంటో కానీ తెలంగాణలోని పింక్ పార్టీలోకి ఎవరు చేరినప్పటికీ కూడా, ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు చేరినప్పటికీ వాళ్లకు ఉండాల్సిన ప్రధానమైన క్వాలిటీ ఏంటంటే విద్వేషం. పక్క ప్రాంతాల మీద విద్వేషం ఎంతగా వాళ్ళ కడుపులో, వాళ్ళ మనసులో నిండి ఉంటే వాళ్ళంత త్వరగా నాయకుడుగా ఎదుగుతారు. ఒక ఐపీఎస్ స్థాయి పనిచేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే ఆయన మొదటగా బీఎస్పీ పార్టీలో చేరడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం కావాలంటూ, అలాగే వారి పక్షాన నేను నిలబడి పోరాడుతానంటూ మొదటగా బీఎస్పీ పార్టీలో చేరినటువంటి వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
రేపు మన కోతల రాయుడు కేసీఆర్ సభ ఉన్నది చండూరులో. ప్రగతి భవన్ నుంచి బయటకు వచ్చి డెబ్బై ఫీట్లు నడవలేని కేసీఆర్, నువ్వు ఇక్కడ డెబ్బై వేల మందితో పెడతావా? సిగ్గుండాలి. నీ కొడుకు వచ్చి చండూరులో అంటాడాయా, దత్తత తీసుకుంటాడంట. దత్తత అంటే ఎనిమిదిన్నర సంవత్సరాలు గడ్డి వీకి మీరు ఇక్కడ ఎనిమిదిన్నర సంవత్సరాలు మీరు మా మునుగోడు గడ్డ మీద గడ్డి వీకిరా. అక్కడ వచ్చి నీ అల్లుడు హరీష్ రావు మర్రి కూడా దగ్గరకు వచ్చి నేను మళ్ళా భూమి రోజులు అనుకుంటా, సిగ్గుండాలి నీకు. రెండు వేల పదహారులో అదే శివన్నగూడెం దగ్గరకు వచ్చి బిడ్డ నువ్వేమన్నావు, నువ్వు మీ మామ ఏమన్నారు? మేము కుటుంబానికి రెండు ఉద్యోగాలు ఇస్తాం, ఐదు ఎకరాల భూమి ఇస్తాం, అప్పుడే ప్రాజెక్ట్ కడతా ఉన్నారు. దుర్మార్గులారా, మోసగాళ్ళారా, గరాన దొంగలారా, నాలుగు వేల ఎకరాలు ముంచిండ్రు, యాభై మంది చచ్చిపోయినారు ఒక చెర్లగూడెంలోనే.
తర్వాత అందరు రాజకీయ నాయకుల్లాగానే ఆయన కూడా ప్లేట్ మార్చేసి పింక్ పార్టీలో చేరడం జరిగింది. సో పింక్ పార్టీల ఆలోచనలు ఎలా ఉంటాయో మనందరికీ తెలిసిన విషయమే. సో ఆయన కూడా ఒక ఐపీఎస్ స్థాయి వ్యక్తి, రాజ్యాంగాన్ని చదివినటువంటి వ్యక్తి, చట్టం రాజ్యాంగం పట్ల అనుభవం ఉండి దాదాపు ఇరవై ఏళ్ల పైగా సర్వీసులో పనిచేసినటువంటి వ్యక్తి ఆంధ్ర ప్రాంతం గురించి, ఆంధ్ర ప్రాంత పత్రికల మీద, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన నాయకుల మీద ఎప్పట్లాగానే విషం చిమ్మారు. ఆంధ్రలోకి ఇక్కడ ఏం పని, ఆంధ్ర పత్రికలకి ఇక్కడ ఏం పని అంటూ మాట్లాడడము ఆ పార్టీ వ్యక్తులకు ఉండాల్సిన మొదటి లక్షణము ఏంటో అది ఆయన ప్రూవ్ చేసుకున్నారు. అసలు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం వ్యక్తులని పంపించడానికి, వెళ్ళమని చెప్పడానికి మీరెవరు అసలు? నాకు ఈ ప్రశ్న అర్థమే కాదు. భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది, ప్రతి పౌరుడికి ఇక్కడ కొన్ని హక్కులు ఉన్నాయి. ఆ హక్కులు కాదని మీరెవరు వెళ్ళమని చెప్పడానికి అని అర్థమే కాదు. ఏ చట్టం ప్రకారము ఒక ప్రాంత ప్రజల్ని మీరు వెళ్ళిపోమని చెప్తారు? మనం ఎంతకాలమైనా ఇలాంటి మాటలు మాట్లాడొచ్చు, తద్వారా ఓట్లు వస్తాయి, లేకపోతే తెలంగాణలో మన ఉనికి బలంగా నిలబెట్టుకోవచ్చు, లేకపోతే ఒక ప్రాంత ప్రజలను నిత్యం దూషిస్తూ ఉంటే, లేకపోతే వాళ్ళు దోపిడీదారులుగా ముద్ర వేస్తే పబ్బం గడుపుకోవచ్చు అనే ఆలోచన ఒక ఐపీఎస్ స్థాయి వ్యక్తికి కూడా వస్తుందంటే ఇక సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుంది? ఇది నిజంగా సిగ్గుపడాల్సిన విషయం. ఇంకా ఇప్పటికీ కూడా ద్వేషం, ద్వేషం, నరనరాన పక్క రాష్ట్రము, పక్క ప్రాంత వ్యక్తుల మీద ద్వేషం. ఏం సాధిస్తారు? మిమ్మల్ని ఎవరు మార్చలేరు, ప్రజలే మార్చాలి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.